కోఆర్డినేటర్ శ్యామ్ గారికి, మిత్రులందరికీ, మిగతా ఎవరైతే అధ్యక్షత బాధ్యత తీసుకున్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున, మరీ ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశానికి విశిష్ట అతిథి IT coordinator రాష్ట్ర అధ్యక్షులు విద్యా శ్రీనివాస్ గారికి, మిగతా వేదిక ఉన్నటువంటి టీడీపీ IT సభ్యులకు, IT wing కానీ కోఆర్డినేటర్స్ కానీ, గ్రామాల్లో పనిచేస్తున్న కోఆర్డినేటర్స్ కానీ, మండల స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ, స్థాయిలో కానీ చెప్పుకుంటూ, మరీ ముఖ్యంగా ఈరోజు మనం ఈ సమావేశం ఇక్కడ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసుకోవడానికి ఎవరైతే తమ సాయి శక్తుల ప్రయత్నం చేసి వెయ్యి ప్రయాసాలకు ఓర్చి ఈ వేదికను అరేంజ్ చేశారో వారందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆలోచించింది ఏ ఆశయ జనసేన పార్టీ స్థాపించారో, జనసేన పార్టీ స్థాపించారో గతంలో దాదాపు సంవత్సరాలు వస్తే వెయ్యి రూపాయలు కల్పించి ఈ రోజు పార్టీకి వెచ్చించి ఈ రోజు ఇంత పటిష్టంగా జనసేన జన సైనికుడికి కూడా మనం ఈ రోజు మన ఎంత పటిష్టంలో IT wing లో పనిచేస్తున్నారంటే ఈ IT wing సభ్యులందరికీ కూడా మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఫోర్త్ ఎస్టేట్ అంటే మన రాజ్యసభలో అది మూడు సింహాలు ఉన్నట్లు నాలుగో సింహం fourth estate I T wing, I T team. ఈ రోజు IT team ఎంతో పటిష్టంగా పనిచేస్తుంది కాబట్టి మనం వైఎస్ఆర్సీపీ అరాచకాలను తిప్పికొట్టగలుగుతున్నాం. మనకు కనపడకపోవచ్చు వీళ్ళు ఎక్కడ, కానీ ఈ రోజు వీళ్ళు చేస్తున్నటువంటి సేవలు, వీళ్ళ కృషిని మనం తప్ప తప్పకుండా అభినందించాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వారు కావచ్చు, ఇతర రాజకీయ పార్టీల వారు కావచ్చు, కొన్ని కోట్ల ధనాన్ని వెచ్చించి ఈ రోజు IT శాఖలు నడుపుతున్నాయి. కానీ మన మన IT శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు కానీ ఈ రోజు రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ కూడా ఏ ప్రాంతంలో పనిచేస్తున్నారో తమ వంతు సాయంగా, ఎందుకంటే ఉద్యోగరీత్యా వాళ్ళ కుటుంబాలను పోషించుకునే కోసమో లేకుంటే వాళ్ళ బతుకు తెరువు కోసమో ఈ రోజు వాళ్ళ గ్రామాలని వాళ్ళ తల్లిదండ్రులను వదిలిపెట్టి ఎక్కడో ఈ రోజు బెంగళూరు లాంటి ప్రాంతాల్లో కావచ్చు, ఇతర ప్రాంతాల్లో కావచ్చు, లేదంటే ఈ రోజు ప్రపంచ దేశాల్లో ఇతర దేశాల్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ప్రతి ఒక్క IT employee కూడా తమ వంతు సాయంగా తమ దేశం కోసం తమ రాష్ట్రం కోసం ఈరోజు పనిచేస్తున్న తీరు క్రమం చూస్తే చాలా అభినందించవలసిన సమయం. మరి ముఖ్యంగా ఈరోజు మనం ఎలక్షన్స్ ముప్పై రోజుల్లో వస్తున్నాయి. మనం చూసాం గత ఆరు నెలల నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ మేం సిద్ధం మేం సత్యం అంటున్నారు. వారు ఎందుకు సిద్ధమో చెప్పట్లేదు. కేవలం జనసేన పార్టీ టీడీపీతో పొత్తుపోతుందా, బీజేపీతో పొత్తు పోదా, ఈ అంశాల మీద ప్రస్తావన చేస్తూ మన మైండ్ అందరినీ ఖరాబ్ చేస్తూ ఒక మైండ్ గేమ్ ఆడుతున్నారు. మనం అందరం కూడా ఈ వీటిని ఏదైతే ఉందో ఈ వైఎస్ఆర్సీపీ అసలు ఈ రోజు వైఎస్ఆర్సీపీకి రాష్ట్రంలో ఎందుకు ఓటేయాలో ప్రజలకు అర్థం కాని అయోమయ స్థితిలో ఉన్నారు. ఎప్పుడో రాష్ట్ర ప్రజలు నిర్ణయించుకున్నారు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పూర్తిగా రాష్ట్రం అధోగతి పాలైపోయింది, అన్ని రంగాలు నిర్వీర్యమైపోయినాయి. ఏ రంగం కూడా ఈరోజు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు అడుగుతున్నారు, నువ్వు ప్రత్యేక హోదా తెస్తానన్నావు, ప్రత్యేక హోదా తెచ్చావా? రైల్వే జోన్ ఏమైంది? లేకపోతే స్టీల్ ప్లాంట్ ఈ రోజు అమ్మే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు? అటు అనేకమైన సమస్యలు. ముఖ్యంగా రాయలసీమ గురించి మాట్లాడాల్సి వస్తే ఈ రోజు తాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, పూర్తిగా మురిగిన బయటపోయినాయి. పోలవరం ఏమైపోయింది? ఏంటి అసలు ఈ మద్యం దందా అయింది రాష్ట్రంలో, ఇసుక దందా అయింది. ప్రజలందరూ కూడా ఇప్పుడే విసుగు చెందిపోయారు, రాష్ట్రం నుంచి వలస వెళ్ళిపోతున్నారు, ఉపాధి లేదు, ఫ్యాక్టరీలు రావట్లేదు. ఒక కియా లాంటి ఫ్యాక్టరీ వస్తే ఈ రోజు ఒక యాభై మంది వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి దొరుకుతుంది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అమర్రాజ్ బ్యాటరీలు కావచ్చు, లేకపోతే ఇంకాటువంటి పరిశ్రమలు రాష్ట్రం నుంచి తరలిపోతున్నాయి. కియా అనుబంధ సంస్థలు ఈ రోజు మన జిల్లా నుంచి లేకపోతే మన రాష్ట్రం నుంచి తరలిపోయే పరిస్థితి ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పోయినా కూడా పన్నెండు పదమూడు పర్సెంట్ కమిషన్ కావాలని ఏ కంపెనీలు అయితే డిమాండ్ చేస్తున్నారో ఆ కంపెనీస్ ఈ రోజు రాష్ట్రానికి రాకుండా ఈ రోజు అభివృద్ధి లేకుండా ఉపాధి లేకుండా పోయింది. మరి ముఖ్యంగా మన ఈ ప్రభుత్వం మారకపోతే రాష్ట్రం పూర్తిగా అధోగతి పాలవుతుంది. ప్రజలు కూడా ఇప్పటికే నిర్ణయించుకున్నారు, జనసేన టీడీపీ కూటమికి ఓటేసి సిద్ధంగా ఉన్నారు. ఈ తరుణంలో మనం చేయాల్సిన బాధ్యత ఉంది. ఏదైతే వైఎస్ఆర్సీపీ మైండ్ గేమ్ ఆడుతుందో, మీకు ఎన్ని సీట్లు, ఇరవై నాలుగు సీట్ల, ఎన్ని సీట్లు ఇప్పుడు మనం చూసాం. ఒక హరిరామ జోగయ్య లాంటి పెద్దలు అసలు ఆయన పోగొట్టాలా, లేకపోతే పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నాడా, వ్యతిరేకంగా పనిచేస్తున్నాడా? అయోమయ స్థితిలో మనము ఒక తూరి ఆయన అరవై రెండు సీట్లు అంటాడు, అభ్యర్థుల్ని ప్రకటిస్తాడు, అధ్యక్షుడు ప్రకటించాలి అభ్యర్థుల్ని. ఎవరు ఈ హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు? ఇలాంటి వాళ్ళు మన పార్టీలోకి వచ్చి మనతో పాటు ఉండి మన మైండ్లో లేనిపోయే ఆలోచనలు నింపి సీఎం కావాలి, పవర్ షేరింగ్ కావాలి, లేకపోతే ఇంకోటి కావాలంటున్నారు. మేము అడుగుతున్నాం, ఎవరైతే ఈ ప్రేమలేఖలు రాస్తున్నారో, ఎవరికి మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, అయ్యా ఈ రోజు మీరంతా వైఎస్ఆర్సీపీకి పోయారు కదా, మీ కుమారుని పంపించావు కదా, ఈ రోజు నీ చేతనైతే దమ్ముంటే జగన్ రాయ్, ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో రేపొద్దున కాపులకు ఒక రెండేళ్లు పవర్ షేరింగ్ ఇమ్మను, లేకపోతే కాపులకు ఒక అరవై సీట్లు ఇమ్మని మీరు డిమాండ్ చేయండి చేతనైతే. పవన్ కళ్యాణ్ గారు ఏదో మీరు పెద్దలని గౌరవంతో గౌరవిస్తుంటే మీరు అనుకూలంగా అనుకూలమైన వారు శత్రువులో మాకు తెలియదు. మీరు ఈ రోజు మా మైండ్ లోకి తీసుకొచ్చి ఇరవై నాలుగు సీట్ల పవర్ షేరింగ్ లేదా సీఎం లేదా అని చెప్పి ఇటువంటి చెత్తనంతా మన మైండ్ లోకి వేశారు, విష ప్రచారం చేశారు, మనలో విషయాన్ని నింపారు. మనం ఇప్పటికైనా కూడా మేల్కొని ఇది ప్రజలకు మనకి ఎంత వీలైతే చేతనైతే అంత ప్రజలకు తెలియజేస్తూ, ముఖ్యంగా IT wing సభ్యులందరూ కూడా ఇంకా చేతనైతే మీరు ఎంతో ఇప్పటికే కష్టం చేస్తున్నారు, ఎంతో కృషితో ఇదంతా కూడా ఎదుర్కొంటున్నారు. అయినప్పటికీ కూడా ఇంకా మీకు చేతనైతే అంత ఇది ప్రజల్లోకి తీసుకెళ్లి బలంగా మనం ఈ ముప్పై రోజులు పనిచేసి జనసేన పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఈ IT సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు మీరందరూ కూడా మన పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులు ఏ నిర్ణయం తీసుకున్నారో ఇరవై నాలుగు సీట్ల రెండు రెండు ఎంపీలు అనేది కాదు, ఏ ఎప్పుడు కూడా త్యాగం చేసేవాడు గొప్పోడు. ఎందుకంటే నూరు రూపాయలు సంపాదించడం గొప్ప సంగతి అవునో కాదో, కానీ నూరు రూపాయల్లో ఒక పది రూపాయలు ప్రజల కోసం కష్టపెట్టేవాడు చాలా గొప్పోడు. మన జనసేన అధ్యక్షులు చూస్తున్నాం, వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ దేశంలో ఏ విపత్తు వచ్చినా అనేక సందర్భంలో తమకు శాతనైన సహాయం చేస్తున్నారు. మరోవైపు కౌలు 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 రైతులు లాంటి వాళ్లకు ఇబ్బందులు కలిగితే తమ చేతనైనంత సహాయం చేస్తున్నారు. ఇటువంటి వ్యక్తులు ఒకవైపు ఉంటే మరోవైపు వేల కోట్ల తల్లి సంపదలు అడ్డం పెట్టుకున్నటువంటి దుర్మార్గులు ఈ రోజు పాలన చేస్తుంటే వాళ్ళకు మనం ఆన్సర్ చేయలేకపోతున్నాం. ఎక్కడికి వెళ్తుంది మన రాష్ట్రం? స్వతంత్ర భారతదేశంలో నేను ఇంటింటి జనసేన పార్టీ కార్యక్రమం చేశా అనంతపురం నియోజకవర్గంలో, దాదాపు మూడు వందల రోజులు తిరిగాను. ప్రజలు అడుగుతుంది ఇప్పటికి కూడా ఏంటంటే అసలు డెబ్బై ఏళ్ళ భారత అసలు డెబ్బై ఏళ్ళ భారతదేశ చరిత్రలో ఇంకా అడుగుతుంది మాకు నీళ్లు కావాలి, మాకు పింఛను కావాలని అడుగుతున్నారు.
కూడా ఏంటంటే.
ప్రజలు పెద్ద పెద్ద కోరికలు కోరుకోవట్లేదు, మాకు వెయ్యి కోట్లు కావాలి, లక్షల కోట్లు కావాలని కోరుకోవట్లేదు. నిజంగా బాధేస్తుంది. మా ఇంటి ముందర మురికి కాలువ తీయండి, మా ఇంటి ముందర రోడ్లు వేయండి అని అడుగుతున్నారు. ఇంత నిర్భాగ్య స్థితిలో మనం ఉన్నాం. ఎందుకంటే మనం చూసాం ఇంతవరకు రాయలసీమ కరువు కరువు అంటున్నారు. రాయలసీమలో కరువు కేవలం ప్రజలకు మాత్రమే ఉంది. రాజకీయ నాయకులు వందల కోట్లు వేల కోట్లు దోచుకున్నారు. ఈ రాజకీయ పార్టీలు అడ్డం పెట్టుకొని, వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మనమంతం కూడా ఈ ఇది దీన్ని ఏదైతే ఉందో ఒక నిజాయితీ పరుడు జగన్మోహన్ నిజాయితీ పరుడైన పవన్ కళ్యాణ్ గారు వైపు ఉంటే, అవినీతి పరులైన జగన్మోహన్ రెడ్డి వైపు ఉంటే వీటిని పెద్ద ఎత్తున మనం ప్రచారంగా తీసుకెళ్లి మీరు కూడా IT సభ్యులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా సాధ్యమైనంత వరకు మన అభ్యర్థులు ఉమ్మడి ఒకవేళ ఇరవై నాలుగు అభ్యర్థులకు మన ఏదైతే ఉందో ఈ రోజు మన ఎన్డీఏ కూటమిలో మనం భాగమైన బీజేపీ జనసేన జనసేన టీడీపీ కూటమిలో ఇరవై నాలుగు అభ్యర్థులు గెలిపించుకోవాలి. ఆ అభ్యర్థులు మిమ్మల్ని పిలిచి మాకు ఏదో పిలిచాలనే క్రమం పెట్టుకోకండి. ప్రతి ఒక్కరూ మీకు చేతనైతే వాళ్ళకి అందులో అందుబాటులోకి వెళ్ళండి. ఎందుకంటే అభ్యర్థిని ప్రకటించేస్తే వాళ్ళకు సమయం ఉండదు, వాళ్ళు ఏదో పని చేసుకోవాలి చాలా ఉంటాయి. మీరు వెళ్ళండి, అభ్యర్థులు పిలిచినా పిలుచుకున్నా మీరు వెళ్ళి వాళ్ళకు తోడుగా ఉండి ఆ ప్రాంతంలో ఆ నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఇరవై నాలుగు ఇరవై నాలుగు మనం గెలవాలి కూటంలో, ఆ విధంగా మీరు పనిచేసి కూడా అభ్యర్థులు గెలిపిస్తారని నేను అనుకుంటున్నాను. మరోవైపు మరోవైపు మనం చూసుకున్నట్లయితే వన్ మినిట్, మరోవైపు మనమందరం కూడా ఎవరు ఈరోజు లేరు మమ్మల్ని పిలవలేదు లేకుండా IT వాళ్ళందరూ కూడా పాలు పంచుకోండి, అభ్యర్థులు గెలిపించండి. మన అభ్యర్థులే కాదు, ఉమ్మడి అభ్యర్థులు కూడా మనం గెలిపించాల్సిన బాధ్యత ఉంది. ఆయా నియోజకవర్గాల్లో ఉమ్మడి అభ్యర్థులు కూడా మనమంతా చేసి పనిచేసి పనిచేసుకుందాం. మరీ ముఖ్యంగా ఇక్కడి నుంచి మనకు పోలీసు వాళ్ళు హెచ్చరికలు జారీ చేస్తారు, పోలీసు వారు ఇబ్బంది పెడతారు. మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. పోలీసు వారు పిలిస్తే మీరు నిర్భయంగా మాట్లాడండి, ఎందుకు పిలుస్తున్నారు ఏం కథ అడగండి, పిలుస్తానే స్టేషన్లకు వెళ్ళొద్దండి. మీరు మరీ ముఖ్యంగా మీకు అందుబాటులో మన లీగల్ టీం ఉంది, లీగల్ టీంని వాడుకోండి. లేని పక్షంలో మీకు తెలిసిన లాయర్లో మీకు తెలిసిన ఎల్డర్ ఎవరు ఉంటే పోలీస్ స్టేషన్ పిలుచుకెళ్ళండి, పోలీస్ సహకారం తీసుకోండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో పోలీసు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పూర్తిగా పోలీసు వారు ఏదైనా మనం నిర్బంధిస్తామంటే మనకు రాజ్యాంగం అనేకమైన హక్కులు కల్పించింది, హక్కులను మనం చేసుకోవచ్చు. మనం మీరు చేయండి ఖచ్చితంగా. నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు చిన్న సందర్భం చెప్తున్నా, చిన్న ఉదాహరణ. రెండు వేల ఇరవై పంచాయతీ ఎలక్షన్స్ జరిగేటప్పుడు మనం చాలా దారుణాలు చూసాం. ఈ ప్రభుత్వం చాలా నిర్బంధాలకు గురి చేస్తూ మన వినుత లాంటి వారు కానీ ఇలాంటి వారికి ఎన్నో కేసులు పెట్టి ఎంతో ఇబ్బందులు పెట్టి చేసిన క్రమం చూసాం మనం. నాకు రెండు వేల ఇరవైలో ఒక చిన్న సందర్భం చెప్పి నేను ముగిస్తాను. రెండు వేల ఇరవైలో నాకు రాత్రి తొమ్మిది నలభై ఐదు అప్పుడు నేను ఒక లాయర్ కాబట్టి నాకు ఒక కాల్ వచ్చింది ప్రకాశం జిల్లా నుంచి. అన్నా ఇట్లా మా భర్తని స్టేషన్లో పెట్టారు, పొద్దుటి నుంచి వీడి బయటికి పంపించట్లేదన్నా అని నాకు ఫోన్ చేశారు రాత్రి తొమ్మిది నలభై ఐదు అప్పుడు. సరే ఎవరో నాకు ఫోన్ చేశారని, అమ్మా మీ జిల్లా అధ్యక్షుడు ఉన్నారు, మేము ఇన్వాల్వ్ అయితే అనంతపురం జిల్లా నుంచి బాగుండదు అని చెప్పేసి నేను చెప్పాను. చెప్పిన తర్వాత మళ్ళా నేను అక్కడ సిఐ నెంబర్ ఇప్పించుకొని సిఐతో మాట్లాడాను. సిఐతో మాట్లాడితే సార్ మేము పంపిస్తాం పంపిస్తామన్నారు. దాదాపు పదకొండున్నర సమయం అయింది, పంపలేదు. మళ్ళా నేను తర్వాత సిఐతో మాట్లాడినా, ఎందుకు మీరు పంపట్లేదు అంటే డిఎస్పితో మాట్లాడాలన్నారు. దాదాపు పన్నెండున్నర అయింది రాత్రి. డిఎస్పితో మాట్లాడాం, తను ఏదో ఇంటికి పంపించేస్తారు, వెళ్ళిపోయారు. నాకు తెలియదు. నేను మళ్ళా వన్ ఫైన్ డే రెండు వేల ఇరవై రెండు నాగబాబు ప్రోగ్రామ్ వచ్చినప్పుడు వచ్చి అందరూ ఒక ఆమెతో ఫొటోస్ తీసుకుంటున్నారు. ఎవరప్ప, నేను కూడా ఫోటో తీసుకుందాం అనుకున్నా ఆమెతో, ఎందుకంటే ఆమె ఈరోజు రాష్ట్ర అధికార ప్రతినిధి, చాలా బాగా మాట్లాడుతుంది, నేను కూడా అనుకున్నా. ఆమె నన్ను సార్ నమస్తే బాగున్నారా సార్ అని అడిగితే నాకు అర్థం కాలేదు. నేనెట్లా తెలుసమ్మా మీకు ప్రకాశం జిల్లా కదంటే, సార్ ఆ రోజు మా భర్తకే సార్ మీరు ఫోన్ చేసింది, నేనే సార్ రాయపాటి అరుణ అని చెప్పింది ఆమె.
ఎందుకు నేను చెప్తున్నారంటే నా గొప్పని చెప్పట్లేదు. మనం ఈ రోజు ఒక సహాయం ఒకరికి చేస్తే ఆమె ఆ స్థాయికి పోతుందని ఊహించలేదు ఆ రోజు. నేను ఈ రోజు కూడా అనంతపురం జిల్లా ఉపాధ్యక్షుడిని, కానీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈ రోజు ఆమె మాట్లాడితే ఎంతో విశ్వాసంతో మొత్తం ఆ పక్క ప్రతిపక్ష నాయకులు ఆ కౌంటర్ ఇస్తుంటే ఆమె ఎంత గొప్పగా ఉంటుంది, ఆమె ఇచ్చే కౌంటర్ ఎంత సమయం తగ్గట్టు ఇస్తుంది. కాబట్టి మనమందరం ఏదైనా పోలీస్ స్టేషన్లో ఇట్లా సమస్య వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు. మీకు చేతనైతే ఒకరు కద్దండి, నలుగురు కలిసి వెళ్ళండి. నలుగురు ఏం చేస్తారు పోలీస్ కూడా. నేను ఎందుకు చెప్పానంటే నా గొప్ప కోసం చెప్పట్లేదు. ఇది మనం చేసే సహాయం వల్ల మన జనసేన బతుకుంది, మన జనసేన పార్టీని బతికించుకోవాలి. భావి తరాల భవిష్యత్తు మనకు బాగుండాలంటే ఆంధ్రప్రదేశ్ లో జనసేన పార్టీ రావాలి, దేశంలో బీజేపీ పార్టీ రావాలి. వస్తేనే మనం బాగుపడతాం. ఖచ్చితంగా మన కూటాన్ని గెలిపిద్దాం. మనమందరం కలిసికట్టుగా సమిష్టిగా పనిచేద్దాం. ఎవరిని ఎవరిని పిలవాలో ఎవరిని ఎవరిని పిలవలేదని చెప్పి అపోహలకో యుగోస్కో వెళ్లకుండా మనమంతా కలిసికట్టుగా పనిచేసి ఈసారి జనసేన పార్టీ టీడీపీ బీజేపీ కూటమి గెలిపించుకుందాం. జై హింద్, జై జనసేన, భారత్ మాతాకి.